స్వామి, ఊరికి పోయి బ్యాగ్ రెడీ చేసిన, పోదామా?
యా ఊరు పోతావు స్వామి?
అమ్మోళ్ళ ఊరికి పోవాలని చెప్పినాను కదా.
టికెట్ లేవు అన్నాను, వద్దంటి కదా స్వామి.
టికెటే కదా మీ ప్రాబ్లం.
అవును స్వామి.
టికెట్ నేను రెడీ చేసిన.
రెడీ చేయడం ఏంటి స్వామి?
ఇదో చూడు స్వామి.
ఏమి?
టికెట్.
ఏమది?
చూస్తే తెలుస్తుంది.
ఏం స్వామి, ఇది పాత టికెటే కదా స్వామి?
దాంట్లో డేట్ మార్చేసిన సమయం అంతే.
టీసీ పట్టుకుంటే ఏం చేస్తావు స్వామి?
టీసీ పట్టుకుంటే నేను ఏం చేస్తానో తెలుసా?
ఆ,
అప్పుడు నేను టీసీకి ఏం చెప్తానంటే, దమ్ముంటే కనుక్కో నా సీటు, కనుక్కుంటే ఇచ్చేస్తా నా టికెట్ అని చెప్తా.
ఉమ్, నీ టింగర వేషాలు తగ్గించుకుంటే మంచిది.
ఏం సామి ఎట్లంటావు?
ఆ స్వామి కనుక్కున్నాడంటే టికెట్ లేదని చెప్పి ఇద్దరిని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తాడు.
నిజమేనయ్యా పుల్లారావు.
మరి ఎట్లా?
మరి ఎట్లాలే ఇట్లాలే, ఒకవేళ ఉంటే ట్రైన్ టికెట్లు చిక్కితే పోదాం తత్కాల్లో, లేదంటే నెక్స్ట్ పండగకి పోదాం.
సరేలే.
ఈ టింగర్ వేషాలన్నీ కట్టిపెట్టి పోయి ఇంట్లో పని చూసుకో. ఊరికి నాకు తలకి అన్నీ తీసుకురాద్దు.